హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి పిల్లలు ఏదైనా స్వీట్ అడిగితే ఈ కొన్ని ఇంగ్రీడియంట్స్ కనుక ఇంట్లో తెచ్చిపెట్టుకున్నారంటే ఈజీగా అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు. చాలా బాగుంటుంది ఈ స్వీట్ రెసిపీ, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఈ స్వీట్ కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకోండి. ఈ హాఫ్ లీటరు చిక్కటి పాలని ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకోండి. ఈలోపు నేను కస్టర్డ్ పౌడర్, చైనా గ్రాస్ తెచ్చిపెట్టుకున్నాను. ఈ చైనా గ్రాస్ని అగర్ అగర్ అని కూడా అంటారు. ఇది కనుక మన దగ్గర ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా స్వీట్స్ ఈజీగా చేసి పెట్టుకోవచ్చు. ఇవి మీకు ఆన్లైన్లో అయినా దొరుకుతాయి, లేదా బయట ఏ సూపర్ మార్కెట్స్లో అయినా సరే అవైలబుల్గా ఉంటాయి. తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నారంటే అప్పుడప్పుడు వారానికి 1-2 సార్లైనా ఇలా స్వీట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటితో పాటు ఒక కప్పు షుగర్ కూడా తీసుకున్నాను. ఇక చైనా గ్రాస్ అయితే ఇలా ఒక గుప్పడికి సరిపడా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. అండ్ ముందుగా తీసుకున్న కస్టర్డ్ పౌడర్ని కూడా ఒక 2 స్పూన్లు తీసుకుంటున్నాను. ఈ కస్టర్డ్ పౌడర్ని కూడా ఒక 2 స్పూన్లు తీసుకొని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో కొంచెం వాటర్ కానీ లేదా పాలు కానీ వేసుకొని ఉండలేమీ లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా కస్టర్డ్ పౌడర్ని కూడా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఇక ఈలోపు ముందుగా స్టవ్ మీద పెట్టుకున్న పాలు కూడా ఒక మరుగు వచ్చేసాయి. ఇలా మరిగిన పాలల్లో ఒక కప్పు పంచదార వేస్తున్నాను. ఈ పంచదార మొత్తం కరిగేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ పాలని కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇలా పంచదార అంతా పాలల్లో కరిగితే సరిపోతుంది, మరి ఎక్కువ చిక్కగా ఏమీ అయ్యే అవసరం లేదు. చూసారు కదా, పంచదార అయితే మొత్తం పాలల్లో మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని కూడా వేసుకోండి. ఈ కస్టర్డ్ పౌడర్ కనుక మీ దగ్గర లేకపోతే పాల పొడి ఉంటే పాల పొడి అయినా వేసుకోవచ్చు. డైరెక్ట్గా పాల పొడి పాలల్లోనే వేసుకోండి, వాటర్ ఏమీ కలపక్కర్లేదు. ఇలా కస్టర్డ్ పౌడర్ వేసుకుని ఇదంతా బాగా కలిసి దగ్గర పడిన తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న చైనా గ్రాస్ ఉంది కదా, గోధుమ గడ్డి, ఆ గడ్డిని కూడా ఇందులో వేసుకొని మొత్తాన్ని బాగా కలిపి ఈ గడ్డంతా పాలల్లో బాగా కరిగిపోయి ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఈ చైనా గ్రాస్ అంతా ఇలా పాలల్లో బాగా ఉడికి దగ్గర పడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లో కానీ ఏదైనా బౌల్లో కానీ లేదా ఇలా ప్లేట్లో కానీ షిఫ్ట్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ముక్కల కింద కట్ చేసుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. ఇందులో చుక్క నెయ్యి కానీ నూనె కానీ ఏమీ వేయక్కర్లేదు. ఇలా నేను ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత చూసారు కదా ఎలా ఉందో. ఇలా ఎడ్జెస్ని చేత్తో అనేసి మరొక ప్లేట్లోకి టర్న్ చేసుకున్నారంటే ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత మీకు నచ్చిన షేప్లో ముక్కల కింద కట్ చేసుకొని చల్లగా కావాలంటే చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకోండి, లేదా అప్పటికప్పుడు అలానే తినేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి.
ఈ కస్టర్డ్ పౌడర్ లేకపోతే అచ్చంగా చైనా గ్రాస్తో కూడా ఇలా మీరు స్వీట్ చేసుకోవచ్చు. జున్ను టైప్లో ఉంటుంది మనకి ఈ స్వీట్ టేస్ట్ వచ్చేసి చాలా బాగుంటుందండి. మనకి జున్ను పాలు ఇప్పుడు అవైలబుల్గా ఉండట్లేదు కదా, పల్లెటూరులో అంటే ఎక్కడన్నా దొరుకుతుంటాయి, సిటీల్లో అయితే చాలా కష్టం. సో అలాంటి వాళ్ళు ఇలా చైనా గ్రాస్ తెచ్చుకొని పాలు పంచదార కాంబినేషన్లో జున్నులాగా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. అండ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూడండి ప్రతి ముక్క కూడా. మేమైతే ఈరోజు ఈ స్వీట్స్తో ఎంజాయ్ చేసాము. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ స్వీట్స్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watch it friends. Bye.